మేమంతా కలిసి అయితే వంటలు చేయడం మొత్తం కంప్లీట్ చేసేసాము. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడేమో బర్త్డే బాబుకి బోర్ కొడుతుందంట పాపం. డే మొత్తం ఒకటే ఆటలు ఆడుకొని కేక్ కటింగ్ టైంకేమో నిద్ర వస్తుందంట. వంటలు వండడం మాత్రమే మేం చేసాము, కానీ అవి టేస్ట్ చెక్ చేసే పని మాత్రం మా వారికి అప్పచెప్పాము. సూపర్గా కుదిరాయంట వంటలు మొత్తం. ఇంకా ఇక్కడ మా బుడ్డ ఏమో వాళ్ళ అన్నయ్యకి కేక్ కటింగ్ అప్పుడు బర్త్డే గిఫ్ట్గా ఇవ్వడానికి గిఫ్ట్ ప్యాక్ చేసుకుంటున్నాడు. ఈ అట్టాపెట్ట కేక్ వచ్చింది. మా వారు కేక్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టి అట్టాపెట్ట అక్కడ పెట్టారు. ఇంకా మా చిన్నోడేమో దాన్ని ఈ విధంగా యూస్ చేస్తున్నాడు. అయినా వాడి బుడ్డి బ్రెయిన్ కి బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలి అనే ఆలోచన వచ్చిందంటే గ్రేట్ కదా. ఇంకా వాడు రోజు ఆడుకునే పప్పినే వాళ్ళ అన్నయ్యకి గిఫ్ట్గా ఇస్తాడంట. మా మామయ్య ఏమో ఆ అట్టాపెట్టెలో ఏముంది అని మా పెద్దోడికి తెలవకుండా దానికి ఒక థ్రెడ్తో ప్యాక్ చేసేస్తున్నారు. ఇంకా ఆ గిఫ్ట్ చూసి మా పెద్దోడు ఎలా షాక్ అవుతాడో చూడాలి మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.